జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. మీరు కొంచెం ప్లీజ్ రండి మరి ముందర. ఎంత ఆవేశం అక్కర్లేదు, మీ సమీక్ష సమావేశము. దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా.
తర్వాత ఐదు సంవత్సరాలు మనమే బాధపడాలి. ఈరోజు ఎంత బాధ ఉన్నప్పటికీ అరే మా నాయకులు లేకపోయా, మా ఎమ్మెల్యే లేకపోయా, ఉండుంటే మాకు కారణాలు ఉండొచ్చు, కానీ జరగలేని మాత్రం సత్యం. అది ఎలక్షన్ టైంలో కూడా చాలా మంది మన కార్యకర్తలే కానీ.
మీరేమన్నారు? డిసెంబర్ లో నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు. వెంటనే నాలుగు వేల పెన్షన్ ఇస్తేనే పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఓటు అడగాలి. దయచేసి కార్యకర్తలు పెన్షన్దారుల దగ్గరికి మనం చెప్పాలి. రెండు వందల పెన్షన్ పదంతలు పెంచి రెండు వేలు చేస్తామంటే మన కేసీఆర్ చేసింది. మీరు డిసెంబర్ లో నాలుగు వేలు ఇస్తామని మాట తప్పింది. పార్లమెంట్ ఎన్నికల ముందు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వకపోతే మనం కాంగ్రెస్ పార్టీ తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి మీ మీ గ్రామాల్లో మీ వార్డుల్లో ఉండేటువంటి పెన్షన్దారులను అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. రైతు బంధు అరే ఇప్పుడు వస్తే పదివేలు, మేము వస్తే పదిహేను వేలు అంటే ఏమైనా పదిహేను వేలు దిక్కులేదు, పదివేలు దిక్కులేదు. ఈ విషయాన్ని రైతుల్ని మనం చైతన్యపరచాలి. వీళ్ళు మాట తప్పిండ్రు, రుణమాఫీ విషయంలో మాట తప్పిండ్రు, రైతు బంధు విషయంలో మాట తప్పిండ్రు. మళ్ళా మోటార్లు కాలుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి, శుభమైందా లేదా? నిన్న ఆ ఊళ్ళో కూడా చెప్తున్నారు, అన్న మోటార్లు కాలుతున్నాయి, అన్న మళ్ళా కాంగ్రెస్ వచ్చింది ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి అంటున్నారు. ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు. సాయంత్రం ఐదున్నరకు పోతే ఒక్కొక్క రోజు తెల్లారి వస్తుంది, ఒక్కొక్క నాడు రాత్రి పదకొండు గంటలకు వస్తుంది. పన్నెండు పద్నాలుగు గంటల కరెంట్ కూడా రైతులకు వస్తుంది. పొద్దున పూట కూడా ఇలా రెండు గంటల కరెంట్ తీసేస్తారు. పొద్దున ఆరింటికి పోతుంది, ఎనిమిది తొమ్మిది దాకా కూడా పొద్దున పూట రైతులకు కరెంట్ ఉండలేదు. అంటే ఇలా కరెంటు విషయంలో మోసం, రైతు బంధు విషయంలో మోసం, రైతు రుణమాఫీ విషయంలో మోసం, ఇలా రైతులకు బోనస్ విషయంలో మోసం. ఏం చెప్పింది ఆ రోజు? మేము రాగానే వడ్లకు బోనస్ ఇస్తాం, మీరు వడ్లు అమ్ముకోవద్దు అన్నారు. మరి వాళ్ళు వచ్చిండ్రు, బోనస్ మాత్రం రాలేదు. పోనీ యాసంగి పంట కన్నా బోనస్ మీద తక్షణమే నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా నేను రైతులకు బోనస్ పెట్టాను. ఇలా అప్పుల విషయంలో ఏం చెప్పిండ్రు?
యాక్చువల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అప్పు మూడు లక్షల ఎనభై ఏడు వేల కోట్లు, అది కూడా మార్చి ముప్పై రెండో తారీఖు వరకు కలిపి చెప్పింది. కానీ అది ఏడు లక్షల కోట్లుగా ఒక గోబెల్స్ ప్రచారం చేసే ప్రయత్నం. వీళ్ళు వచ్చి రెండేళ్ళు కాలే ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చింది. అంటే ఈ రకంగా ఒక గోబెల్స్ ప్రచారం చేసింది. కానీ మనం కూడా కార్యకర్తలుగా నేను మీ అందరినీ కోరేది ఒకటే, జరిగింది జరిగింది, జాగ్రత్తగా అందరం కలిసి పనిచేద్దాం. భవిష్యత్తు వంద శాతం మనకే ఉంటుంది. ఇలా ఎన్నికల మేనిఫెస్టో ఏ ఏ ఒక్కటి అమలవుతుందా? మొన్న నేను అడిగిన నర్సింగ్ కాలేజీలో ఆ ఉద్యోగాలు నర్సింగ్ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు ఇస్తే ఆ నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలు ఆ రోజు మా ప్రభుత్వమే ప్రారంభం చేసింది. ఎగ్జామ్ మేమే పెట్టినాము, రిజల్ట్ మేమే ఇచ్చినాము, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మేమే చేసినాము. మీరు కేవలం ఆర్డర్ కాపీ మాత్రమే మీరు ఇచ్చిండ్రు, సంతోషం. మరి మీరు గ్రూప్ వన్ ఉద్యోగాల నోటిఫికేషన్ ఫిబ్రవరి ఒకటో తారీఖు ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పినారు. అన్ని పత్రికల్లో ఫ్రంట్ పేజ్ లో ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చారు. మరి ఆ ఫిబ్రవరి ఫస్ట్ నాడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పి నేను అడిగాను. దాని మీద చెప్పకుండా మళ్ళీ ఏదో మేము కుళ్ళుకుంటున్న మన గోబెల్స్ ప్రచారం. అది చేసింది చెప్పినా నువ్వు ఇచ్చిన మాటని గుర్తు చేసి ఆ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తావు అని అడిగితే దాని మీద వాళ్ళకి సమాధానం లేదు. ఇలా ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారు మనందరికీ కూడా తెలుసు. అదే మేము వస్తున్నాం, రాగానే మొదటి సంతకమే రెండు లక్షల రుణమాఫీ అన్నారు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఏమైంది రుణమాఫీ అంటే మొహం చాటేస్తున్నారు. మేము రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు. మరి ఎందుకు ఇస్తలేరు పెన్షన్? పెన్షన్ కు దరఖాస్తు కావాలా? ఈ రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల పెన్షన్దారులు ఉన్నారు. రెండు వేలు ఇచ్చే బదులు నాలుగు వేలు చేయొచ్చు కదా. జోక్ ఏంటంటే పోయిన నెల పెన్షన్, జనవరి నెల పెన్షన్ నిన్న పడుతుంది, ఫిబ్రవరి ఇస్తున్నారు. నాలుగు వేల మాట దేవుడే కానీ ఆ ఇచ్చే రెండు వేల టైం ఇస్తలేదు. జనవరి నెల పెన్షన్ ఇప్పుడే నేను తెలుసుకున్న మా సర్పంచ్ అంటే నిన్న ఇవాళ ఫిబ్రవరి ఇస్తున్నారు. అంటే పెన్షన్ కూడా వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఇచ్చే పెన్షన్ కూడా సకాలంలో ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఇలా బీజేపీ కూడా వాళ్ళు ఇలా అక్షింతలు ఇవ్వచ్చు. తప్పకుండా మనం కూడా రామభక్తులమే, మనం కాదే దేవుణ్ణి తప్పకుండా మనందరం కూడా మొక్కుతాం. కానీ రాష్ట్రానికి ఏమి ఇచ్చిందో చెప్పాలి, ఈ రాష్ట్రానికి వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటో చెప్పాలి. వాళ్ళు చేసింది ఏమన్నా ఉన్నదంటే ఏడు మండలాలు ఉంచుకున్నారు, లోయర్ సీనియర్ పవర్ ప్రాజెక్ట్ ఉంచుకున్నారు. ఇవాళ కేఆర్ఎంబికి మన ప్రాజెక్టులన్నీ కూడా వాళ్ళ పరిధిలోకి తీసుకొని మనకు అవకాశం లేకుండా చేస్తా ఉన్నారు. చేసిందైతే ఏమి లేదు. అందువల్ల ఈ తెలంగాణకు శ్రీరామ రక్షణ బీఆర్ఎస్ పార్టీ. గల్లీలో ఏ గవర్నమెంట్ ఉన్నా, ఢిల్లీలో ఏ గవర్నమెంట్ ఉన్నా బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడగలుగుతారు, తెలంగాణ కోసం గొంతు విప్పగలుగుతారు, తెలంగాణ కోసం పోరాటం చేయగలుగుతారు. కాంగ్రెస్ బీజేపీపై వాళ్ళకు పార్టీల కోసం మాట్లాడతారు. వారి దేశంలో ఒకరైతారు, కానీ మన ఎంపీలు అచ్చంగా తెలంగాణ కోసం నిలబడ్డారు, తెలంగాణ హక్కుల కోసమే పోరాడతారు. ఇవాళ మన ఎంపీ నామా నాగేశ్వరరావు గారు, కేశవరావు గారు ఇవాళ ఢిల్లీలో పార్లమెంట్ లో అడిగినారు. అదేవిధంగా కేంద్ర మంత్రి కలిసి కేఆర్ఎంబికి ఎంత ప్రాజెక్టు తీసుకుంటారు, దాన్ని తీసుకునే ముందు మా నీటి వాటా తేల్చండి, మా హక్కులు తేల్చండి అని చెప్పి ఇలా గట్టిగా మన ఎంపీలు ఢిల్లీలో అడిగినారు. అదే కాంగ్రెస్ వాళ్ళు అడుగుతారా? వాళ్ళు మన అవుతుందా? దయచేసి మీరు ఆలోచన చేయాలి. నేను ఇంక ఎక్కువ విషయాలు పోను, కానీ రేపు రాబోయే రోజుల్లో రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయి. సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ వాళ్ళు అందజేస్తామని మనం చేస్తా ఉన్నాం. నిజానికి మీ వాళ్ళకి పెద్ద కష్టం కాదు. కర్ణాటకలో నేను వస్తే నేను మాట్లాడినా, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ పాస్ పాస్ అయిపోయింది. ఆడ ఎనిమిది నెలలు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి గ్యారెంటీలు అమలు కాలేదు. ఇలా ఇరవై ఎనిమిది ఎంపీలో కాంగ్రెస్ ఎన్ని గెలుస్తుందంటే నాలుగైదు గెలిస్తే ఎక్కువ అంటున్నారు కర్ణాటక. ఎందుకు? ఎనిమిది నెలలు అయింది జనానికి కాంగ్రెస్ నిజ స్వరూపం బయటపడ్డది. మన దగ్గర కూడా రెండే నెలలు అయింది. ఇంకొక ఆరు నెలలు ఇంకా పార్లమెంట్ ఎలక్షన్ వస్తున్నా మజా ఉంటుంది. కానీ మీ ఎన్నికల వరకు మాత్రం ఆరు నెలలు అయితే ఎట్లా? మీరు ఎంపీటీసీ కౌన్సిలర్ వరకు కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళలో తిరిగితే కష్టమైతుంది. వాళ్ళ హామీలు నిలబెట్టుకోలేదు. వాళ్ళు ఆ హామీలు అమలు కాకపోతే తప్పకుండా ప్రజలు మిమ్మల్ని అందరినీ గుర్తుపట్టి పిలిచి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గెలిపించుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. భవిష్యత్తు మనకే ఉంటుంది. అందువల్ల మనము ధైర్యంగా ఉందాం. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా, అక్రమంగా కేసులు పెట్టినా, కార్యకర్తలు వేధించినా, జగదీష్ అన్నకో శేఖర్ అన్నకో మీ జిల్లా అధ్యక్షుడు వారికి చెప్పండి. పార్టీ అన్ని రకాలుగా మీకు అండదండగా ఉంటుంది. అవసరమైతే మేమే అందరం మీ దగ్గరికి వచ్చైనా మిమ్మల్ని కాపాడుకుంటాం, మీకు రక్షణగా నిలబడతాం. భయపడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు ఖచ్చితంగా మనకే ఉంటుంది.
వాళ్ళలాగా మంది దగ్గర డబ్బులు తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి తిప్పలేము. మన కార్యకర్తలు ఒక్కరిని ఒక్కరు కూడా చేయలేక తెలంగాణ ఉద్యమంలో ఎట్లా పనిచేసినామో ఇంకా అంతకంటే స్వచ్ఛంగానే ప్రభుత్వ పరిపాలన చేసిన మనం అందరం కూడా కింది నుంచి పై వరకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఫోర్ ట్వంటీ కానీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ప్రజలు మైమర్పింప చేసిండ్రు. అక్కడ మనం కొంత దూరమైన కొంతమంది మిత్రులు చెప్పారు, సరే మనం పథకాలు ఇచ్చినాం, పథకాలు ఇచ్చిన ప్రజల్ని మనం తిప్పుకోవడంలో మనం విఫలమైనాం. ఎందుకు అంటే పథకం ఆఫీసర్ ఇచ్చిండు, మనం పోయి అడిగితే ఎట్లా వాడు అవి జరిగింది లోపం. ప్రభుత్వ పథకాలకి ప్రజల మధ్యలో కార్యకర్తలు ఎక్కడో పోయినా దూరమైనాం, దానివల్ల జరిగిన నష్టం తప్ప ఎవరిని ఎవరు వ్యక్తిగతంగా అనుమానించుకునక్కర్లేదు.
సో తప్పకుండా ఇవాళ అడుగుతున్నారు, ఎవరు కూర్చుని మాట్లాడుతున్నారు, ఏ ఊళ్ళో పోయినా నిజమే ఇంతకుముందు జితా చెప్పినట్టు అరే మనం మంచిగా కోరుకున్నాం, ఎక్కడో పొరపాటు జరిగింది. చాలా మంది చెప్పారు మిత్రులు, మీరు మాట్లాడేటప్పుడు కూడా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అని మాకు అనిపించింది చెప్పినామనే మాట వంద శాతం నిజమే. ఎందుకు అని అంటే ప్రజలు రోజు దగ్గరకు వచ్చే కొద్దీ అంతకుముందు మిమ్మల్ని చూస్తే ఊరికి వచ్చిన వాళ్ళు, ఎమ్మెల్యే గారు ఊరికి వస్తుందంటే మొత్తం ఊరంతా వచ్చిన వాళ్ళు, ఎన్నికలు రేపు ఎన్నికలు మీరు అనకపోతే పొరపాటు తిప్పుకొని పోతున్నారు, మీకు అర్థమైంది అదే మోసం జరుగుతుంది అని అర్థమైంది. అక్కడే ఉంటుంది చిన్న తేడా. మళ్ళీ అదే ప్రజలు అంతకు మించిన మెజారిటీని బ్రహ్మాండంగా మనం గెలిపేయడానికి సిద్ధంగా ఉంటారు తొందరలోనే. దానికి మనం సిద్ధంగా ఉండాలి కార్యకర్తలుగా. ప్రతి క్షణం ఏ అవకాశం వచ్చినా ఏ సందర్భం వచ్చినా రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు రాబోతున్నాయి, తప్పకుండా మేమందరం ఉంటాం. శేఖర్ కూడా నేను ఎమ్మెల్యేగా మేము కదా తెచ్చింది మెడికల్ కాలేజు, మాకు గుట్టాలు వచ్చింది కదా వచ్చింది మెడికల్ కాలేజు. నిజాం కాలం నాడు చేసిన రోడ్లే మొన్న మొన్న భూపాల్ ఎమ్మెల్యే అయిన తర్వాత కేసీఆర్ గారు వేసిన రోడ్లు మధ్యలో మీరు ఎవ్వరు చేయలేదు. అభివృద్ధి చూసిన ప్రజలు భువనగిరి పరిస్థితి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం చూసినాడు ఏముండేనో గత నాలుగైదేళ్లలో ఎంత మార్పు వచ్చిందో మనం చూసినాం. ఓటమి అనేది సహజమైన విషయం రాజకీయాలలో, మన ప్రజాస్వామ్యం. ఒక్కోసారి అపోహపడవచ్చు, ప్రజలకు కూడా ఒకసారి అపోహపడవచ్చు. గెలిచిన దానికి మనం ఎంత బాధ్యతని అనుకుంటామో ఓడిన దాన్ని కూడా మనమే బాధ్యత తీసుకోవాలి. గెలుపు నాది బాధ్యత, ఓడిపు నీది అనే మాట కాదు ఎప్పుడు రాజకీయాలు. గెలవడానికి కారణం మనమైనప్పుడు ఓటమికి కూడా కారణం మనం. ప్రజల్ని సరిగ్గా అర్థం చేసుకోవడంలో, ప్రజల్ని మనం వెంట తిప్పుకోవడంలో ఎక్కడో లోపం జరిగిందని భావించాలి. మన వెంట ఉన్న వాళ్ళని అనుమానించుకున్నక్కర్లేదు. పైగా పార్టీలోనే ఉండి మోసం చేసి అక్కడ ఎవరికి ఉండదు. కార్యకర్తలు ఇష్టం లేకపోతే వెళ్ళిపోతారు, పోయి ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోయారు. అట్లా అనుకోని మనం మనం అవమానించుకున్న మన పద్ధతులు ఉండకూడదు ఎప్పుడు కూడా కార్యకర్తలు. ఇదే కార్యకర్తలు కదా ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేల మెజార్టీ ఇచ్చింది. ఇవాళ మనం ప్రజలు ఇక్కడ మంచి విషయాలు కూడా మాట్లాడే మిత్రులు కొంతమంది కొన్ని పథకాలు ఏవైతున్నాయో అవి కూడా మనకు నష్టం కలిగించింది అనే మాట. అయితే నష్టం కలిగిస్తుంది అనే విషయాన్ని మీరు కూడా గమనించలేకపోయారు. గ్రామస్థాయి గ్రామస్థాయిలో గ్రహించి వద్దుసారి ఇవ్వకపోతే మంచిది, ఇప్పుడు ఇది ఇస్తే నష్టమయ్యేటట్టుందని ఆపుకోవాల్సిందేమో. కానీ మనం కూడా వాళ్ళు అనుకోలేక ప్రజలు అర్థం చేసుకుంటారు, ఇవాళ వాళ్ళకి వచ్చింది రేపు పొద్దున నాకు కూడా వస్తుంది అనే భావన ప్రజల్లో ఉంటుంది అని అనుకున్నాం అందరం. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా ఇప్పుడు దేశంలో ప్రపంచంలో.